వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని పదో డివిజన్ కాపువాడలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ప్రాంగణంలో జరుగుతున్న శ్రీ గోదాదేవి రంగనాథుల కళ్యాణ వేడుకలకు వరంగల్ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యుడు నాయిని రాజేందర్ రెడ్డి హాజరైనారు. తొలుత ఆలయంలోకి వెళ్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు కార్యక్రమం నిర్వహించారు. గోదాదేవి రంగనాథుల స్వామి వారి చల్లని చూపులతో ప్రజలందరినీ సుఖశాంతులతో ఉండాలని, ఆలయ అభివృద్ధికి నిధులను అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు, డివిజన్ అధ్యక్షుడు శోభాబోయిన కుమార్ యాదవ్, నాయకులు మడిశెట్టి సతీష్, పల్లెం రమేష్, మాడిశెట్టి రాజు, విన్నకోట సుబ్రహ్మణ్యం, మనోజ్, బుక్షపతి రాజు, బక్కి రాజు, సదానందం, భక్తులు, ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.